ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం గోపీనాథపట్నంలో సోమవారం నిర్వహించిన పేదల సేవలో కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం ప్రజావేదిక వద్ద ఏర్పాటు చేసిన వివిధ ప్రభుత్వ పథకాల ప్రదర్శనలను పరిశీలించారు. అనంతరం ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ 17 నెలల్లో పింఛన్ల కోసం 50,000 కోట్లు ఖర్చు పెట్టామని, దేశంలో ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లకు వ్యయం చేయటం లేదన్నారు. పోలవరం ప్రాజెక్టును గోదావరి పుష్కరాల ముందే పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని అన్నారు. ప్రజా ప్రభుత్వాన్ని అందరూ అండగా నిలవాలని, పేదరికం నిర్మూలన కోసం తీసుకుంటున్న చర్యలు త్వరలో మంచి ఫలితాలు ఇస్తాయన్నారు. 20 లక్షల మందికి ఉద్యోగ కల్పన కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్, ఎస్పీ, జిల్లా స్థాయి అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.